ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో బాబు గోగినేని గారు pavankalyaan గారి పైన కొన్ని భయంకరమైన కామెంట్స్ చేశారు. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆయన pavankalyaan గారిని ఏమంటున్నాడంటే, ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది కనపడకుండా పోయారు కదా, మరి ఆ ముప్పై వేల మందిని మీరు వెనక్కి తీసుకొచ్చారా అంటూ pavankalyaan గారికి ఒక క్వశ్చన్ వేశారండి. ఇంకో క్వశ్చన్ వేశారు pavankalyaan గారికి, సనాతని మినిస్ట్రీ ఏమన్నా కొత్తగా పెట్టారా ఆంధ్రప్రదేశ్లో? సనాతని మినిస్ట్రీ అని ఏమన్నా కొత్తగా ఆంధ్రప్రదేశ్లో పెట్టారా? సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు కదా, సనాతని మినిస్ట్రీ ఏమన్నా కొత్తగా ఆంధ్రప్రదేశ్లో సృష్టించారా లేకపోతే ఏమన్నా క్రియేట్ చేశారా అంటూ ఒక క్వశ్చన్ వేశారండి. అందులో యాంకర్ గారు అన్నారు, దేవుణ్ణి pavankalyaan గారిని కాపాడుతున్నారు కదా అంటే దానికి అదిరిపోయే సమాధానం బాబు గోగినేని గారు చెప్పారండి. దేవుణ్ణి నువ్వు కాపాడేదేంటి? దేవుణ్ణి ఒక మనిషి కాపాడతాడా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరినీ అడుగుతున్నాను, కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అడిగినటువంటి క్వశ్చన్స్కి కింద కామెంట్ చేయండి. దేవుణ్ణి ఎవరైనా కాపాడతారా? pavankalyaan గారు దేవుణ్ణి కాపాడటం ఏంటి? దేవుడు తను తాను రక్షించుకోలేడా? అంటే pavankalyaan వస్తేనే దేవుణ్ణి కాపాడినట్ట అంటూ బాబు గోగినేని గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఆ వీడియో మీకు ఒరిజినల్ యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఒక మనిషి వచ్చి దేవుణ్ణి కాపాడతాడా, దేవుడు తను తాను రక్షించుకోలేడా అంటూ కొన్ని కామెంట్స్ చేశాడు. ఇంకొక కామెంట్ ఏం పెట్టారంటే, ఇతను సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు కదా, ఒక మినిస్టర్ సనాతన ధర్మం సనాతన ధర్మం అనుకుంటూ ఎక్కువగా అలా చేయొచ్చా? ప్రజల కోసం అంటే ప్రజల కోసం అన్ని మతాల ప పక్షాన ఉండాలి కదా అంటూ బాబు గోగినేని గారు ఒక మాట అన్నారు. కింద కామెంట్స్ చూసినట్లయితే కొంతమంది అంటున్నారు, మరి pavankalyaan గారు చర్చిలో ప్రార్థనలు చేశారు, మరి అది మత ప్రచారం కింద రాదా? కింద కామెంట్లు చూస్తు చూస్తుంటే షాక్ అయిపోయేటువంటి కామెంట్స్ అన్నమాట. మరి pavankalyaan గారు నేను బాప్తీసం తీసుకున్నారన్నారు కదా, మరి pavankalyaan గారు ఒరిజినల్ క్రిస్టియన్ కదా అంటూ కొంతమంది కామెంట్లు. ఏది ఏమైనప్పటికీ కానీ నేను ఈ వీడియోలో అడిగినటువంటి క్వశ్చన్స్ని బట్టి మీరు కింద కామెంట్లు చేయండి. pavankalyaan గారు బాప్తీసం తీసుకున్నా అన్నారు, మరి ఆయన క్రిస్టియన్ కింద వస్తారా అనేది ఒక క్వశ్చన్. రెండోది, సనాతన ధర్మం నేను దేవుణ్ణి కాపాడుతున్నానంటూ pavankalyaan గారు వ్యాఖ్యలు చేశారంటూ యాంకర్ అడుగుతున్నారు. దాని గురించి మీరు ఖచ్చితంగా